కార్తీక పురాణం పదహారవ అధ్యాయం. స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, శాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చే చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు ఎడవకుండా తూచ తూచ తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నది స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి అందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానములు చేసిన యెడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభమున ధ్వజస్తంభమునందు ఆకాశదీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీప ఆకాశదీపమును పెట్టువారు సాలిధాన్య ధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారిని పరిహాసం ఆడువారును చుంచు జన్మమెత్తుదురు. ఇందులో ఒక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడవుట. ఋషుల్లో అగ్రగణ్యుడను పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలోనొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టూ చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండేది. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెలుచుండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధుల్లారా, కార్తీక మాసంలో హరిహరాదులు ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి, హరిహరాదులు ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము పెట్టెదము. కావున మనమందరము అడవికి వెళ్ళి అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తోడుకుని వద్దుము రెండు అని పలకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువులు లేని ఒక చెట్టును మొదలంటూ నరికి దాన్ని తీ తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యము నుంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుని పురాణపఠనము చేయుచుండగా పెళపెళమని శబ్దము వినిపించినది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతను చూసి, ఓయి, నీవెవడవు? నీవు ఈ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మందు బ్రాహ్మణు బ్రాహ్మణు బ్రాహ్మణును ఒక జమీందారుడు ఒక జమీందారుడును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండు ఉండుచే మద మదాంధుడినై న్యాయ అన్యాయాలు విచక్షణ లేక ప్రవర్తించింది. దుర్బుద్ధుల దుర్బుద్ధుల దుర్బుద్ధులాడుచే వేదములు చదవక, శ్రీహరిని పూజ పూజింపక, దాన ధర్మములను చేయక మెలిగి తిని. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమున నేను ఇప్పుడైనా వచ్చి నన్ను ఆశ్రయించిన అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి చెప్పి నానా దుర్భాషలు చెప్పేవాడును. నానా దుర్భాషలు పంపు పంపించుండే దుర్భాషలాడి పంపుచు పంపుతుండేవాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండని చెప్పేవాడను. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూచుతుండేవాడును. అందరూ నా చేష్టలకు భయపడి వారే కానీ నన్ను ఎవరు మందలింపలేకపోయేది. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మ ఇంత దుర్మ పాపకార్యములు హద్దు లేకుండా దుర్ ఇంత దుర్మార్గుడినై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల అందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతున్నాను. ఇన్నాళ్ళకి మీ దయ వల్ల స్తంభముగా నున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలనియు మీకు తెలియచేసింది. నన్ను మన్నింపుడని వేడుకొను. ఆ మాటలు ఆలకించి మునుల మునులందరూ అమిత ఆశ్చర్యం ఉంది. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదీనుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్ర కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుతున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశ దీపం ఉంచిన మనుషునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువల్లనే ఈ స్తంభమునకు ముక్తి కలిగింది కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ముని పొంగవలారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా గలదా? ఈ జగమ్ము నెల్లరకు నెట్ల కర్మబంధములు కలుగును, అది నశించేటట్లు నా ఈ సంశయమును బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో నొకడుగు తమలో నొకడగు అంగీశ్వర అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయం తీర్చగల సమర్థులుగాన వివరించుడని కోరిరి. అంత నంగీశ్వరుడు చెప్పుతున్నాడు. షోడశ అధ్యాయం పదహారవ రోజు పారాయణం సమాప్తం.